Welcome back to our J H T V channel. ఎవరైతే మన యొక్క ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలో భాగంగా ప్రస్తుత తెలుగు రాష్ట్రాలలో ఒక న్యూస్ వైరల్ అవుతుంది. ఆ న్యూస్లో భాగంగా మనము ఏంటి ఆ న్యూస్ అనేటువంటిది ఒకసారి పరిశీలించినట్లయితే, రాజకీయ ప్రకంపనలు కురిపిస్తున్నటువంటి ఆ న్యూస్ ఒకసారి మనం పరిశీలించినట్లయితే, ఎంతో పేరుగాంచినటువంటి కొండాసురేఖ మహిళా మంత్రి, ఒక బాధ్యతాయుతమైనటువంటి పోస్టులో ఉన్నటువంటి కాంగ్రెస్ ఎంపీ, రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి కాంగ్రెస్ ఎంపీ కొండాసురేఖ చేసినటువంటి వ్యాఖ్యలు దుమారాన్ని రేపుతున్నాయి. అది ఆ వ్యాఖ్యలు అనేటువంటిది ఎవరి మీద, పురుషుల మీద చేసినట్లయితే అది ఒక దారి ఉండేది. కానీ ఒక మహిళ మీద నిరాధారణంగా ఆ విధమైనటువంటి వ్యాఖ్యలు చేయటం అనేటువంటిది ఒక ఆ యొక్క సిచ్యువేషన్ని, ఆ యొక్క ఆడియో కానీ ఆ యొక్క వీడియో కానీ విన్నటువంటి మహిళలు కానీ మరియు యావత్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు కానీ ఆ మాటల్ని వినకూడదు అనేటువంటి ధోరణిలో కూడా ఉన్నారు ప్రజలు. అంటే ఆ మాటలు ఒకసారి పరిశీలించినట్లయితే, ఏదైతే సమంత ఎన్కన్వెన్షను మరియు కేటీఆర్ విషయానికి లింకు పెట్టి ఒక విధమైనటువంటి డబుల్ మీనింగ్తో మాట్లాడినటువంటి కొండాసురేఖ, అతను ఆమె మాట్లాడినటువంటి మాటలు మనము పూర్తిగా కూడా మనము మనం మాట్లాడకూడదు. ఎందుకంటే మనకి ఒక సభ్య సంస్కారంలో సమాజంలో ఉన్నాం కాబట్టి, మనకి ఒక సంస్కారం ఉంది కాబట్టి అటువంటి మాటలు మనము మాట్లాడకూడదు. కాబట్టి ఆ మాటలు ఏమిటి అనేటువంటిది ఆల్రెడీ అందరికీ తెలుసు. ఈ యొక్క మాటల మీద మన ఎవరైతే సినీ పెద్దలు ఉన్నారో వాళ్ళు ఆల్రెడీ స్పందించడం జరిగింది. మొదటిసారిగా నాగార్జున గారు స్పందించి వెంటనే ఏదైతే ఆమె మాట్లాడిందో ఆ మాటల్ని వెనక్కి తీసుకోవాలి అని నాగార్జున గారు తన యొక్క ట్విట్టర్లో పోస్ట్ చేయడం జరిగింది. దానికి వెంటనే వాళ్ళ నాన్నగారు పెట్టినటువంటి ట్విట్టర్ని మా రామ్ చ మన నాగ చైతన్య వెంటనే దాన్ని ఫార్వర్డ్ చేసి అతని యొక్క నిరసన కూడా తెలియజేయడం జరిగింది. ఈ విషయం మీద కొంతమంది ప్రముఖులు ఎలా స్పందించారు? అసలు ప్రముఖులు కాదు, సినీ రంగంలో ఉన్నటువంటి పెద్దల మొత్తము ఎప్పుడూ అసలుకి బయటికి రానటువంటి వాళ్ళు కూడా ఈ యొక్క విషయానికి తీవ్రంగా ఖండివ్వటము మొదలుపెట్టారు. వాళ్ళల్లో మొదటగా వచ్చినటువంటి ఈ మధ్య కాలంలో దేవరా మూవీతో ఫుల్ జోష్ మీద ఉన్నటువంటి జూనియర్ ఎన్టీఆర్ కూడా ట్వీట్ చేయడం జరిగింది. ఈ ట్వీట్ని మనం ఒకసారి పరిశీలించినట్లయితే, నిర్లక్ష్యపు వ్యాఖ్యలు వింటుంటే బాధేస్తుంది. ఈ విధమైనటువంటి సహజ మహిళ మీద కొండాసురేఖ గారు బాధ్యతాయుతమైనటువంటి మంత్రి అయినటువంటి కొండాసురేఖ గారు సమంత మీద మరియు కేటీఆర్ మీద చేసినటువంటి వ్యాఖ్యల్ని చాలా నిర్లక్ష్యపు వ్యాఖ్యలుగా వింటుంటే చాలా బాధేస్తుంది అని తన యొక్క ట్వీట్ రూపంలో తెలియజేశాడు. ఇటువంటి పునరావృతం కాకుండా చూసుకోవాలని కూడా సలహా ఇవ్వటం కూడా జరిగింది. తర్వాత నాగా అది ఒక ఎప్పుడు వార్తల్లో నిలిచేటువంటి మన ఆర్జీవి కూడా గోప రామ్ గోపాల్ వర్మ కూడా ఎప్పుడు చెడు గురించి ఎక్కువ ఉండేటువంటి, చెడు అంటే కొన్ని కాంట్రవర్సీల గురించి ఎక్కడుంటే అక్కడ చేసేటువంటి ట్వీట్లు చేసేటువంటి రామ్ గోపాల్ వర్మ ఫస్ట్ ఫస్ట్ ఒక మంచి విషయం మీద ఏదైతే ఉందో ఆ విషయాన్ని ఖండిస్తూ, మంచి విషయం అంటే ఒక మహిళలకు సపోర్ట్ చేయటం అనేటువంటి దాని గురించి మీద ముందుకు రావడం జరిగింది. ఆయన ఒక ట్వీట్ చేయడం జరిగింది. నాగార్జున ఫ్యామిలీని అవమానించడంతో భరించలేకపోయాను అని అతను ట్వీట్ చేయడం జరిగింది. తనను ఎవరో అవమానించారని నాగార్జున ఫ్యామిలీని దారుణంగా అవమానించడం ఏంటి అని మంత్రి కొండా సురేఖను డైరెక్టర్ ఆర్జీవి తీవ్రంగా ప్రశ్నించాడు. సురేఖ కామెంట్లు విని నేను షాక్కు గురయ్యాను. నాగార్జున కుటుంబాన్ని రోడ్డు మీదికి లాగడం ఏమాత్రం భరించలేకపోయాను. ఫోర్త్ గ్రేడ్ వెబ్సైట్లు కూడా ప్రచురించదగినట్టు దగునటువంటి జుగుప్సాకరమైనటువంటి నిందలు మీడియాలో మాట్లాడటం ఇది ఎంతవరకు న్యాయము? ఈ విషయం మీద స్పందించి సీఎం రేవంత్ రెడ్డి గారు ఆమె మీద చర్యలు తీసుకోవాలని ఒక ఘాటుగానే స్పందించడం జరిగింది రామ్ గోపాల్ వర్మ. తర్వాత ఈ విషయం మీద కూడా ఫిల్మ్ ఛాంబర్లో ఎవరైతే మా అసోసియేషన్ వాళ్ళు ఉన్నారో సమంత నటి సమంత విడాకుల పైన మంత్రి కొండాసురేఖ చేసినటువంటి వ్యాఖ్యలను తీవ్ర దుమారం రేపుతున్నటువంటి సమయంలో ఈ అంశం మీద ఈరోజు హుటాహుటిన ఫిల్మ్ ఛాంబర్కు సంబంధించినటువంటి పెద్దలు కానీ మరియు నటీనటులు కానీ ఈ విషయాన్ని ఎవరైతే ఉన్నారో ఇప్పటికే చిరంజీవి, నాగార్జున, అల్లు అర్జున్ మరియు నాని సహా పలువురు ఒక ట్వీట్లు కూడా చేయడం జరిగింది. వీళ్ళందరూ కలిసి ఈరోజు మీట్ అయ్యి ఈ యొక్క విషయం మీద వాళ్ళు ఒక కంక్లూజన్కి వచ్చేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా అల్లు అర్జును ట్వీట్ చేస్తూ కొండాసురేఖ వ్యాఖ్యలను తీవ్రస్థాయిలో ఖండిస్తున్నాను అని అల్లు అర్జున్ ట్వీట్ చేయడం జరిగింది. సమంత విడాకులపైన మంత్రి కొండాసురేఖ చేసినటువంటి వ్యాఖ్యలపై సినీ ప్రముఖులు, సినీ కుటుంబాలపైన చేసినటువంటి నిరాధారమైనటువంటి కించపరిచేటువంటి వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నాను అని, ఇలాంటి ప్రవర్తన తెలుగు సంస్కృతి మరియు విలువలకు విరుద్ధము, ఇలాంటి బాధ్యత రహితమైనటువంటి చర్యలను అంగీకరించకూడదు, మహిళల పట్ల బాధ్యతాయుతంగా ప్రవర్తించాలి, వారి యొక్క గోప్యతను గౌరవించాలి అని అల్లు అర్జున్ ట్వీట్ చేయటం జరిగింది. తర్వాత వచ్చేసి ఎప్పుడు బయటకు రానటువంటి వెంకటేష్ కూడా ఈ విషయం మీద స్పందించడం జరిగింది. ఆయన ఏమి స్పందించాడో ఒకసారి పరిశీలిద్దాము. వ్యక్తిగత విషయాలను ఆయుధంగా మార్చడము దురదృష్టకరము అని ఆయన స్పందించడం జరిగింది. మంత్రి కొండాసురేఖ వ్యాఖ్యలు విని ఎంతో బాధేసిందని హీరో విక్టరీ వెంకటేష్ ట్వీట్ చేశారు. బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్నటువంటి వ్యక్తి రాజకీయ లబ్ధి కోసం వ్యక్తిగత విషయాన్ని ఆయుధంగా మార్చుకోవడం దురదృష్టకరము. ఇలా చేయడం వల్ల ఎవరికీ ఉపయోగం లేదు, కానీ ఆ వ్యక్తులకు మరింత బాధేస్తుంది. నాయకత్వ స్థానంలో ఉన్నటువంటి వారు సంయమనం పాటించాలి అని ఒక ట్వీట్ చేయటం జరిగింది. ఇంకా మంచు మనో Manchu Vishnu మా అసోసియేషన్ అధ్యక్షుడు Manchu Vishnu కూడా తీవ్రస్థాయిలో స్పందించడం జరిగింది. ఆయన కూడా ట్వీట్ చేసి ఒక ట్వీట్ చే మౌనంగా ఉండను, దీని మీద తీవ్రస్థాయిలో నేను ఎక్కడికైనా వెళ్ళి తీవ్రస్థాయిలో దీని గురించి ఆమెకి ఎవరు ఎవరు ఏ మహిళ మీద అయితే ఈ విధమైనటువంటి ట్వీట్ చేశారో ఆమెకు న్యాయం జరిగే వరకు పోరాడతాను అని Manchu Vishnu చేయడం జరిగింది. ఆయన చేసిన పోస్ట్ను ఒకసారి పరిశీలించినట్లయితే, ప్రజల దృష్టిని ఆకర్షించేందుకు నటుల పేర్లు, వారి కుటుంబాలను పేర్లను వాడుకోవద్దని మా ప్రెసిడెంట్ Manchu Vishnu ట్వీట్ చేశారు. వినోదాన్ని అందించడానికి మేము ఎంతో కష్టపడుతున్నాము. మా వ్యక్తిగత జీవితాలను ప్రజల్లోకి చర్చల్లోకి లాగొద్దు. మనమందరం ఒకరినొకరు గౌరవించుకోవాలి. ఇలాంటి ఘటనలు ఎంతో బాధను కలిగిస్తాయి. నా చిత్ర పరిశ్రమను ఎవరైనా బాధ పెట్టాలని చూస్తే మౌనంగా ఉండను అని కొంచెం తీవ్రంగా కూడా స్పందించడం జరిగింది. ఇంకా తర్వాత ఐఏఎస్ స్మిత కూడా ఈ యొక్క విషయం మీద కూడా స్పందించడం జరిగింది. ఆమె స్పందిస్తూ మంత్రి కొండా సురేఖ కామెంట్స్ని చూసి షాక్ అయ్యానని ఐఏఎస్ స్మితా సబర్వాల్ ట్వీట్ చేశారు. ప్రతి చోట మహిళలను వివక్షత, అవమానాలను ఎదుర్కొంటున్నారు. కొందరు వాళ్ళ యొక్క సంచలనాల కోసము థంబ్నెయిల్స్గా వాడుకుంటున్నారు. ఆఫీసర్లను వదలటం లేదు. నా వ్యక్తిగత అనుభవం ప్రకారం మాట్లాడుతున్నా, ప్రతి అంశాన్ని రాజకీయం చేయొద్దు అని ఆమె ట్వీట్ చేయటం జరిగింది. ఇంకా మెగాస్టార్ చిరంజీవి కూడా ఒక అడుగు ముందుకొచ్చి అతను ట్వీట్ చేయటం జరిగింది. ఈ విషయం మీద ఆయన ట్వీట్ చేస్తూ, వార్తల్లో నిలిచేందుకు కొందరు సినీ ప్రముఖులు పేర్లు వాడుకుంటున్నారు అని చిరంజీవి తీవ్రస్థాయిలో ఖండించారు. ఈ విషయం మీద ఆయన ట్వీట్ను ఒకసారి మనం పరిశీలించినట్లయితే, సినీ రంగంలో పలువురిపైన మంత్రి కొండాసురేఖ అమర్యాదగా వ్యాఖ్యలు చేసి చూసి బాధపడ్డానని మెగాస్టార్ చిరంజీవి తెలిపారు. వార్తల్లో నిలిచేందుకు కొందరు సినీ ప్రముఖులు పేర్లు వాడుకుంటున్నారని దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. అసత్య ఆరోపణలు చేయటము దారుణం. రాజకీయాలకు ఏమాత్రం సంబంధం లేనటువంటి వారిని ఇందులోకి లాగొద్దు. రాజకీయ నేతలకు ఇతరులకు ఆదర్శంగా ఉండే ఉండేలాగా హుందాతనంగా ప్రవర్తించాలి కానీ ఈ విధంగా ప్రవర్తించడము చాలా బాధాకరము అనేటువంటిది కూడా ఈ విధంగా సినీ ప్రముఖులు మొత్తము స్పందించడం జరిగింది. ఏదేమైనా సరే కొండాసురేఖ గారు ఈ విధమైనటువంటి కామెంట్లు చేయటము, వీళ్ళందరూ ట్వీట్స్ చేయటం కానీ ఆమె వీటన్నిటికీ సమాధానం ఇస్తూ వెంటనే తమ యొక్క వ్యాఖ్యలని నేను వెనక్కి తీసుకుంటున్నాను అని ఆమె క్షమాపణ చెప్పడం కూడా జరిగింది. ఏదేమైనా సరే ఇలాంటి విషయాలు సదరు మహిళల మీద చేయటము చాలా బాధాకరమైనటువంటి విషయము అనేటువంటి తెలుసుకోవాల్సిన అంశం ఉంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you and all.